మీ పాదములకు రాయి తగలకుండా నేను దూతలను ఆజ్ఞాపిస్తాను. ఈ లోకములున్న అపవాదిగాడు శక్తివంతుడే. ఒకవేళ మిమ్మల్ని బలహీనపరచాలనుకున్నా వాడికంటే శక్తి కలిగిన సైన్యాన్ని నేను మీ వద్దకు పంపిస్తాను. కనుక నా మీద విశ్వాసం ఉంచితే మీరు భయపడవలసిన అవసరత లేదు. మీరు నా శక్తిని ఆశ్రయించాలంటాడు ప్రభువుల వారు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకనే ఎలీషా గారు ఆ వ్యక్తిని పిలిచి, ఏం కనపడుతుంది నీకని అడిగితే, అయ్యా శత్రువులు గుర్రాలు రథాలు వేసుకొని మనల్ని చంపడానికి మన చుట్టూ ఉన్నారు, ఈ పట్టణం చుట్టూ ఉన్నారు అంటే ఆయన ఒక ప్రార్థన చేస్తాడు. అదే కదా మనం మొదట చదువుకున్నది, ప్రభువా వీని కండ్లు తెరువు. ఇక్కడ నాకు ఒక డౌట్ ఏంటంటే, అతను ఇప్పటిదాకా కళ్ళు తెరిసే ఉన్నాడు కదా, కళ్ళు తెరవకుండా శత్రు సైన్యాన్ని ఎలా చూడగలిగిండు చెప్పండి? కళ్ళు తెరవకుండా శత్రు సైన్యాన్ని ఎలా చూడగలిగిండు? మరి ఎలీషా గారు చేస్తున్న ప్రార్థన ఏంటి? ప్రభువా వీని కండ్లు తెరువు. బైబిల్ రెండు రకాల కళ్ళను గురించి చెప్పింది. బైబిల్ రెండు రకాల కళ్ళను గురించి చెప్పింది. ఒకటి బాహ్య నేత్రములు, ఇప్పుడు నీవు చూసే కళ్ళు. రెండవది ఆత్మ నేత్రములు. వీటిని ఏమంటారంటే మనోనేత్రములు, అంటే మనసుకు సంబంధించిన కళ్ళు. రెండు రకాల కళ్ళున్నవి. అందుకని ప్రార్థన చేసేటప్పుడు మనము కళ్ళు తెరవకుండా ఎందుకు మూసుకుంటామో తెలుసా? ఈ బాహ్య ప్రపంచాన్ని మనము చూడకుండా మన మనోనేత్రాలు పరలోకమున దేవుణ్ణి చూడడానికి మన కళ్ళు మూస్తాము, మనోనేత్రాలు తెరుస్తాము. బైబిల్లో రాయబడింది మాట, ఈ యుగ సంబంధమైన దేవత కన్నులున్న వారికి సైతము గుడ్డితనము కలుగుజేసి వారి మనోనేత్రములను మోయించెను అని. కనుక ఇప్పుడు ఎలీషా గారు ఆ వ్యక్తి గురించి ప్రార్థన చేసినప్పుడు చెప్తున్న మాట ఏంటంటే, వీడి కళ్ళు తెరవమంటే ఆ కళ్ళు ఏంటో తెలుసా? శత్రువులను చూసే కళ్ళు కాదు, దేవుని సైన్యమును చూసే కళ్ళు. ఇప్పుడు ఆ కళ్ళు మీ అందరికీ తెరవబడాలి. అపోస్తులుడైన పౌలు గారు కూడా సౌలుగా ఉన్నప్పుడు ఆయన దర్శనంలో దేవుణ్ణి చూస్తే కళ్ళకున్న పొర రాలిపోయింది. అక్కడి నుంచి పరిశుద్ధమైన చూపు ఆయనకు అనుగ్రహించబడింది. అప్పటి వరకు ఉన్న అపవిత్రమైన చూపులన్నీ పోయినాయి. ఆయన పాపపు చూపులు పోయినవి, కక్షతో చూసే చూపులు పోయినవి, ఇవన్నీ పోయి పరిశుద్ధమైన దృష్టి ఆయనకు కలిగింది. ఎప్పుడైతే ఎలీషా గారు ప్రార్థన చేస్తాడో అప్పటి వరకు ఉన్న అదే కళ్ళు, అప్పటి వరకు చూసిన అవే కళ్ళు అద్భుతకరముగా శత్రువుల చుట్టూ ఉన్న అగ్ని గుర్రాలను, అగ్ని రథాలను చూడగలుగుతీవి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. అందుకు చెప్తున్నా, ప్రార్థన చేయకపోతే శత్రు బలమే నీకు కనపడుతుంది. ప్రార్థన చేస్తే దేవుని బలము కూడా నీకు కనబడుతుంది.